ఈ సచివాలయాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సచివాలయాల వ్యవస్థలో మన వాలంటీర్లు చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉన్నారు. వీళ్ళందరి కష్టాలను గుర్తించి, వీళ్ళందరి సేవలను గుర్తించి మన ముఖ్యమంత్రి గారు ఈ సత్కార కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కృషి చేసిన ప్రతి వాలంటీర్లందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Volunteers to Jaganmohan Reddy. Jaganmohan Reddy గారు ఏ పథకాలు అయితే ప్రవేశపెడుతున్నాడో కంప్లీట్గా మధ్యలో మాలాంటి సర్పంచులు ఒక పర్యవేక్షణ మాత్రమే, మా ఎమ్మెల్యే మేమందరం కూడా ఒక పర్యవేక్షణ మాత్రమే. డైరెక్ట్ ఓటర్ టు ఏదైతే కార్యక్రమం ఈరోజు అమలు చేస్తూ ఉన్నారో అవి అన్నీ కూడా ఈ వాలంటీర్స్ ద్వారాగానే చేరాలనే ఉద్దేశంతో మధ్యలో దళారీ వ్యవస్థ కూడా లేకుండా ఉండాలనే ఒక చిత్తశుద్ధితోటి ఈ కార్యక్రమాన్ని చాలా పటిష్టాత్మకంగా తీసుకొచ్చి అమలు చేస్తూ ఉన్నారు. బాగా చేస్తున్నారు, ఇంకా బాగా చేయాలి. ఇంకా రాబోయే రోజుల్లో ఇంటింటికి ప్రోగ్రాం పెట్టారు, గడప గడపకి. ఆ రోజు నాటికి ఏ ఒక్కరూ కూడా ఏ వాలంటీర్లో ఉన్న 50-60 కుటుంబాల్లో కూడా నాకు ఈ పథకం
ఏర్పాటు చేసి దూర ప్రాంతాలకు వెళ్లకుండా అందరికీ అదే గ్రామంలో అందించాలన్న లక్ష్యంతో 2019లో ఆగస్టు 15న దాదాపు 2,60,000 మంది నిరుద్యోగులకు ఉపాధి, ఒక ఉపాధి లాంటి గౌరవ లాంటి జాబ్ కల్పించి అందరికీ మంచి చేకూరే విధంగా చేస్తున్నారు. ఈ వాలంటీర్లు ప్రభుత్వానికి ప్రజలకు అంతా వారధిగా ఉండి ప్రతి సమస్య కరోనా టైంలో అయినా సరే ప్రతి నిత్యం అందరికీ అందుబాటులో ఉంటూ రేషన్ కార్డులైనా సరే 10,000 రూపాయల పంపిణీ, తర్వాత వేలు ముద్రలు ఎంత కష్టమైనా సరే వారందరికీ మేమున్నామని భరోసా ఇస్తూ ప్రతి ఇంటికి 10-50 మంది కుటుంబాలలో వారి కుటుంబంలో ఒక భాగస్తులై మేమున్నాము, ప్రతి అవ్వకు ఒక మనవడిలాగా ఉంటూ ఉదయాన్నే మేమున్నాము అంటూ ఒక సైనికులను తయారు చేశారు.
మరి ఈరోజు వాలంటీర్ల సన్మాన కార్యక్రమం జరుగుతుందంటే మరి ఈ వ్యవస్థ వచ్చి వాలంటీర్ల వ్యవస్థ వచ్చేసి 2 సంవత్సరాలు అవుతుంది. మరి వాలంటీర్లు చేస్తున్నటువంటి మీ యొక్క పనులను గుర్తించి గవర్నమెంట్ మీకు సన్మాన కార్యక్రమాలు చేసి మరి సేవా వజ్ర, సేవా మిత్ర, సేవా రత్న అనే అవార్డులు ఇస్తున్నారు. మరి దీనికి ముందుగా చెప్పుకోవాలంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎలక్షన్కు ముందుగా ఆయన ముఖ్యమంత్రి కాకముందు 3440 కిలోమీటర్లు పాదయాత్ర చేసి మరి ప్రజల యొక్క సమస్యలు ఏమేమి ఉన్నాయని కనుక్కొని ఆ సమస్యలకు గాను మరి గత ప్రభుత్వంలో వేరే విద్యా కమిటీ మరి జన్మభూమి కమిటీలు అనేవి ఉండేవి. కానీ ఈ యొక్క పాదయాత్రలో ఈయన తెలుసుకున్నటువంటి ఏ అయితే కష్టాలు ప్రజలు పడుతున్నారనే అన్ని కష్టాలు తెలుసుకొని నవరత్నాలు అనే కార్యక్రమం.
మా గ్రామంలో 19 వాలంటీర్లు ఉన్నారు. 19 మంది వాలంటీర్లు వాళ్ళ కేటాయించిన 50 నుంచి 70 ఏళ్ల మధ్య ఉన్న వాళ్ళకి సేవలు బాగా అందిస్తూ బాగా కృషి చేస్తున్నారు. కరోనా టైంలో కూడా ప్రతి గ్రామంలో వాలంటీర్లు కానీ, సచివాలయ సిబ్బంది కానీ, ఆశా వర్కర్లు కానీ చాలా కృషి చేస్తున్నారు. ఆ కృషి వల్ల మన ఎమ్మెల్యే గారికి కానీ మన ప్రభుత్వానికి కానీ చాలా పేరు వస్తుంది. మిమ్మల్ని పార్టీలో కార్యకర్తలు కానీ బేసిక్ ఎలా ఉండదో అలానే జగన్మోహన్ రెడ్డి గారికి వాలంటీర్లు అలా గ్రిప్ లో పెట్టుకున్నాడు ఆయన. మేము ఇప్పుడు ఒక 50 ఇల్లు డేటా కావాలంటే మా దగ్గర ఏముండదు. ఈ సెల్లు ఓపెన్ చేస్తే వాళ్ళ ఆధార్ కార్డు కానీ వాళ్ళ డేటా కానీ చేతులు మొత్తం మీ దగ్గర ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ నమ్మారు. ఆ నమ్మినందుకు మీరు ఆ 50 ఇల్లు కానీ 70 ఇల్లు కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో వచ్చే విధంగా కృషి చేసి సచివ
వాలంటీర్లు సేవ వజ్రం 30,000 ఒకరికే ఇచ్చారు. అది కూడా మన్నేపల్లి వెంకటరెడ్డి గారు అతనికి ఇచ్చారు. మన్నేపల్లి సేవా రత్న వచ్చేసి 20,000 వస్తుంది. మండలానికి ఒక ఐదుగురికి ఇచ్చారు. ఐదుగురిలో G Emmanuel Lakkavaram, S Aparna Turpu Gangavaram, M Ravindra Reddy Dosakayalapadu, G Sivareddy Nagampatlapalem, T Mosha Madhavaram. ఇద్దరు సేవారత్న వచ్చాయి ఈ ఐదుగురికి. సేవారత్న అంటే 20,000 రూపాయల కాడికి వస్తున్నాయి. సేవామిత్ర తాళ్ళూరులో వాలంటీర్ వ్యవస్థ 22 మంది ఉంటే వన్ కింద సేవామిత్ర 19 మందికి వచ్చాయి 10,000 కాడికి. ఓ ముగ్గురు మిగిలిన ముగ్గురులో ఇద్దరికి 2 సంవత్సరాలు పూర్తి కాదు కాబట్టి ఇద్దరు ఆగిపోయాయి. అయితే ఏదైనా సమస్యలు ఉంటే ప్రతి ఒక్కరికి అంటే మే నెలలో గడప గడప కార్యక్రమం.
ఫంక్షనరీస్, ఫండ్స్ అండ్ ఫంక్షన్స్ అంటే ఈ మూడు ఉంటే ఆ ఊరు అనేది ఎల్లప్పుడూ సంక్షేమంతో ఉంటుంది. దానికి మొట్టమొదటిగా మన దేశంలో ఏ రాష్ట్రం చేయని విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఈ మూడు ఉండే విధంగా ఫంక్షనరీస్ గా గ్రామ సచివాలయాన్ని ఎన్నుకోవడం జరిగింది. గ్రామ సచివాలయంలోని వాలంటీర్స్, గ్రామ సచివాలయ సిబ్బంది కూడా ప్రభుత్వం ఏదైతే చేస్తుందో అవన్నీ కూడా ప్రతి ఇంటికి కూడా చేరవేస్తున్నారు. ఫండ్స్కి సంబంధించి మనకి సంక్షేమ పథకాల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఫండ్స్ అనేది డైరెక్ట్ గా విలేజెస్ లో ప్రతి మనిషికి వెళ్ళేలా చేస్తున్నారు. ఇలాగే ఫంక్షన్స్ కూడా ప్రతి ఒక్క ఉద్యోగి కూడా మీరు ఏం ఫంక్షన్స్ చేయాలి, ఇలా చేయాలి, ఇలా చేయాలి, ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్డ్ గా మనకి ఎప్పటికెప్పుడు సమాచారం రావడం జరుగుతుంది. ఇలా ఒక గ్రామం ఎలా అయితే అభివృద్ధి చెందుతుందో అన్ని కేటగిరీస్ ద్వారా మనకి మన ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుంది. దీంట్లో మొదటి అడుగే గ్రామ వాలంటీర్.
ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాల్లో మనం చెప్పుకుంటే కడుపులో బిడ్డ పడినప్పటి నుంచి మనిషి చనిపోయే వరకు ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమం జరుగుతుంది. ఉదాహరణకి కడుపులో బిడ్డ పడంగానే సంపూర్ణ శిశు సంక్షేమం కింద వాళ్ళకి అంగన్వాడీ తరఫు నుంచి ప్రతి ఒక్క బియ్యము, బ్యాళ్ళు ప్లస్ కోడిగుడ్లు అన్ని అందిస్తున్నారు. తర్వాత పిల్ల పుట్టి వాళ్ళ వచ్చిన దగ్గర నుంచి వైద్య సదుపాయాలు, తర్వాత అమ్మఒడి కార్యక్రమం ద్వారా వాళ్ళకి చదువుకోవడానికి, నెక్స్ట్ విద్యా దీవెన, వసతి దీవెన, నెక్స్ట్ వాళ్ళు ఒక ప్రయోజకులైనాక ఆటో నడుపుకుంటుంటే వాహన మిత్ర అని చెప్పేసి, నెక్స్ట్.
తిరిగి ఈరోజు మన 5వ మండలం మన మండలం రావటం మనకెంతో ఆనందదాయకమైన రోజు. మన జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ పెట్టి, వాలంటీర్ వ్యవస్థ పెట్టక ముందు పింఛన కోసము మన అవ్వలు తాతలు ఎంత ఇబ్బంది పడేవాళ్ళో మనం చూస్తూ ఉంటాం. ఎండదామున పడిపోయినారని కూడా పేపర్లో వచ్చిన రోజులు ఉన్నాయి. పింఛన కోసం పోయి ఒక్కొక్కరు పింఛను 2-3 రోజులు ఉండి, ఇప్పుడు మన వాలంటీర్లు ఉదయాన 4 గంటలకే పోయి 8 గంటలకల్లా ఇవ్వడం జరుగుతుంది. ఉదయం ఒకరోజే 99% పింఛన్లు ఇచ్చి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పింఛన్ల కార్యక్రమాన్ని మన వాలంటీర్లు నెరవేరుస్తున్నారు. అలాగనే ఈ 2 సంవత్సరాల నుంచి కరోనా టైంలో కూడా వాలంటీర్లు ఎంతో ఉపయోగపడ్డారు. మన జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ మీదే దృష్టి పెట్టి వాలంటీర్ల ద్వారా.
నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో తెలుగుదేశం గవర్నమెంట్ లో ఒక రేషన్ కార్డు కావాలంటే ఒక జన్మభూమి కమిటీ వేస్తారు. ఆ కమిటీలో ఇది మన ఓటు కాదు అంటే అది పక్కన పెట్టేస్తారు. అది వచ్చినా కూడా అది పక్కనే ఉంటుంది. కానీ ఈ రోజు మాత్రం మన గవర్నమెంట్ లో మన జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికైతే అర్హులవుతారో వారికి ప్రతి ఒక్కరికి ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగినది. అలాగే జరుగుతున్నది. గ్రామ సచివాలయం రావటం అన్ని గ్రామాలకి చాలా అదృష్టం. ఇంతకు ముందు గత ప్రభుత్వంలో మండల ఆఫీస్ దగ్గరికి రైతులు కానీ ప్రతి ఒక్కరు కూడా మండల ఆఫీస్ దగ్గరికి ఉదయం 10 గంటలకు వచ్చి సాయంత్రం వరకు కూడా ఇక్కడ కూర్చొని వెయిట్ చేసి పనులు సరిగా అందక ఇంటికి వెళ్ళి మళ్ళీ మరుసటి రోజు రావాల్సి వచ్చిన రోజులు అవి. కానీ ఈ రోజు మన గ్రామంలోనే మన ఇంటి ముందే మన సమస్యలన్నీ కూడా క్లియర్ అవుతున్నాయి.
ఏ గవర్నమెంట్ ప్రవేశపెట్టేటువంటి ఏ సంక్షేమ పథకం అయినా మనకు ప్రవేశపెట్టినటువంటి 50 కుటుంబాలకు సంబంధించి ఆ వాళ్ళల్లో ఎంతమందికి అర్హత ఉన్నది, అర్హత ఉన్న వాళ్ళందరినీ గుర్తించి మన సచివాలయానికి తీసుకొచ్చి అది పెన్షన్ కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఏదైనా కానీ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి అందించడంలో వాలంటీర్లు వహించినటువంటి పాత్ర ఎంతో కీలకమైనదని విషయం గుర్తు చేస్తున్నాను. అలాగే గ్రామ సచివాలయ వ్యవస్థ, ఇంతకుముందు ఒక పని కోసం ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ ఎక్కడైనా బొద్దుకూరుపాడు నుంచి మన మండల చివరిలో ఉన్నటువంటి బొద్దుకూరుపాడు నుంచి ఎక్కడి నుంచి అయినా కానీ ఒక పని కోసం వస్తే ఒక రోజులు అయిపోయింది. అలాంటి ఇబ్బంది లేకుండా సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి మన మండలంలో ఉన్నటువంటి 16 పంచాయతీలకు సంబంధించి 14 సచివాలయాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఆ సచివాలయ
రెండు ఉద్యోగాలు అంటే ఒక ఇంట్లో ప్రతిరోజు పండగ. ఈ విధంగా కూడా నేను చాలాసార్లు చూసాను. ఎందుకంటే మా దగ్గరకు వచ్చి కార్డ్స్ ఇస్తూ ఉంటారు, సార్ నా పెళ్ళిని, అమ్మాయి ఎవరా అంటే ఫలాని ఒక పంచాయత్ సెక్రటరీ వచ్చాడు, అమ్మాయి ఎవరా అంటే ఎనర్జీ అసిస్టెంట్ సార్ అన్నాడు. ఇంకొక ఆమె వచ్చేసి నేను మహిళా పోలీసుని సార్, ఎవరమ్మా అబ్బాయి అంటే వాళ్ళ నాన్న వచ్చి అడిగితే అదే సార్ మా నాయన ఎనర్జీ అసిస్టెంట్ సార్ అంటారు. శుభ్రంగా ఇవాళ ఒక కొన్ని కుటుంబాలు కూడా ఏర్పడుతున్నందుకు చాలా సంతోషం. ఒక నిరుద్యోగ పరిస్థితి నుంచి ఉద్యోగం తెచ్చుకోవడం ఒక ఇంటి వాళ్ళు కూడా అవుతున్నందుకు దానికి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఇది కూడా పెద్ద కార్యక్రమం. పల్లెటూరులో పెళ్లి కావడం అనేది చాలా పెద్ద కష్టం కూడా. దీంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకొక ధన్యవాదం కూడా మా తరఫు నుంచి ఎందుకు చెప్పాలంటే, నేను ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు మా అధికారులు తప్ప ఒక్కరు కూడా పైకి వచ్చేవాళ్ళు కాదు. ఎందుకంటే అందరూ మాజీలు, ఎవరికి పదవులు లేవు. అదే ఇవాళ 2-3 సంవత్సరాల తర్వాత చూస్తే వేదిక కలకల్లాడుతూ ఉంది. గొప్ప లేకపోతే ఆ పెట్టిన వ్యవస్థ అనేది ఫెయిల్ అవ్వడం, ఆ పెట్టిన పెద్ద ఆయనకు కూడా చెడ్డ పేరు వచ్చే మనం సందర్భాలు కూడా మనం చూసాం అంతకుముందు. కానీ అలా కాకుండా ఒక గొప్ప వ్యవస్థని ఒక గొప్ప ఆలోచనతో ముఖ్యమంత్రి గారు పెడితే ఆయన ఆలోచనలకు అనుగుణంగా ఇవాళ ప్రతి గ్రామంలో కూడా ఎక్కడెక్కడ చిన్న చిన్న సమన్వయ లోపాలు తప్ప ప్రతి చోట కూడా ఈ వ్యవస్థ అనేది దిగ్విజయంగా నడుస్తూ పోతుంది. మరి ఇలాంటి వ్యవస్థ ఇక ఒక 10 సంవత్సరాల పాటు నడిస్తే ఎలా ఉంటుందో మన అందరం కూడా ఊహించుకోవచ్చు. ఇవాళ మీరు చేస్తున్నటువంటి పని ఆ గ్రామాల్లో ఉన్నటువంటి కుటుంబాన్ని ఆదుకోవడమే కాకుండా ఆ గ్రామ అభివృద్ధికి కూడా మీరు పాటుపడుతున్నారు. అదే కుటుంబాలు 10 సంవత్సరాల తర్వాత మీరు కానీ చూస్తే ఎంత ముందుకు పోయి ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకు వచ్చే బెనిఫిట్స్ వల్ల వాళ్ళు కూడా సాంఘికంగా ఆర్థికంగా ముందుకెళ్ళి వాళ్ళు కూడా సమాజంలో నిలబడి తిరిగేలా చేసుకుంటున్నారు. మరి దాంట్లో మీరందరూ కూడా భాగస్వాములు అయినందుకు మీ అందరికి కూడా ముందుగా నా అభినందనలు.
ఈ వారం రోజులు మేము ప్రతి మండలంలో ఒక్కొక్క మండలం 2 కార్యక్రమం పెట్టమన్నారు. ఇవాళ కూడా అనుకున్నాం, కొన్ని అనివార్య కారణాల వల్ల 2 కలిపి ఒకటే పెట్టడం జరిగింది. నేను ఈ మండలాల్లో చూస్తున్నప్పుడు రిమోట్ ప్లేస్లో కూడా మేము కండక్ట్ చేస్తాం కొన్ని చోట్ల. వాలంటీర్లు వాళ్ళు ఇంత దగ్గరగా ఎప్పుడు మేము మాట్లాడింది చూడలేదు. వాళ్ళు మాట్లాడుతుంటే ఒకటి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు మాట్లాడే పద్ధతిని చూస్తుంటే వాళ్ళు ఎంత డీప్గా ఈ వ్యవస్థను అర్థం చేసుకున్నారో మాకు అర్థమైంది. ఈ వారం 10 రోజుల్లో ఒక వ్యక్తి మాట్లాడుతూ చెప్తాడు, ఆయన ఎంఏ బీఈడి చదివాడు, కేవలం ఈ 5,000 రూపాయల గౌరవ వేతనం కోసం నేను పనిచేయట్లేదు, నా గ్రామంలో నేను పుట్టి నా ప్రజలకు సేవ చేయాలి, చదువుకున్న వాడిని నేను ఒక్కనే ఉన్నాను కాబట్టి నేను సేవ చేయడానికి ముందుకు వస్తున్నానని చెప్పి ఎంత మంచిగా మాట్లాడాడు ఆ రోజు.
చప్పట్లు కొట్టండి. మీకు రాలేదనా? వస్తుంది మీకు కూడా, ఇంకా టైం ఉంది.